శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్య భర్తల మధ్య అనుమానాలు రావటం, విద్యా ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నమ్మకంతో కాల్ చేయండి. Phone number nine four nine three four one two zero double one. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఆరు గురువారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు ఆర్థిక ఇబ్బందుల నుంచి చాలా వరకు బయటపడతారు. ఉత్తమ కాలం నడుస్తోంది. పట్టుదలతో పనిచేసి విజయం సాధించండి. కోరికలు నెరవేరుతాయి. ఉద్యోగంలో అద్భుతమైన ఫలితం ఉంటుంది. కొన్ని నిర్ణయాలు కలిసొస్తాయి. ఎదురుచూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. పలు మార్గాల్లో కార్యసిద్ధి ఉంటుంది. ఖర్చులు తగ్గించుకోవాల్సిన అవసరం కూడా ఉంది. నిరుద్యోగులకు మంచి ఆఫర్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యమైన పనుల్లో స్నేహితులు సాయపడతారు. సంతానం నుంచి శుభవార్తలు వింటారు. పెళ్లి సంబంధం కుదిరే అవకాశం ఉంది. అనవసర పరిచయాలకు దూరంగా ఉండండి. మానసిక ఆనందం లభిస్తుంది. గతంలో వాయిదా వేయబడిన పనులు పూర్తవుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. వృత్తిరీత్యా అభివృద్ధి సాధిస్తారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తిగా ఉంటాయి. కొన్ని జటిలమైన సమస్యలకు పరిష్కారం లభిస్తుంది. విద్యార్థులు శ్రమ మీద రాణిస్తారు. రియల్ ఎస్టేట్, రాజకీయ, సామాజిక సేవా రంగాల వారికి సమయం అనుకూలంగా ఉంది. ఆకస్మిక ప్రయాణాలకు అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాల్లో ఆచితూచి అడుగు వెయ్యాలి. దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. ఆరోగ్యం చూసుకోవాలి. ఈరోజు కొత్త విషయాలు తెలుసుకుంటారు. వాహన యోగం ఉంది. ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. సమాజంలో ప్రత్యేక గుర్తింపు లభిస్తుంది. వ్యాపార ఉద్యోగాల్లో ఆటుపోట్లు తొలగుతాయి. విందులు వినోదాల్లో పాల్గొంటారు. దూర ప్రాంతాల నుంచి ఆహ్వానాలు అందుతాయి. వ్యాపారాల్లో వృద్ధి కలుగుతుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. ధైర్యంగా పనులు ప్రారంభించండి. తప్పకుండా విజయం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం చాలా వరకు శక్తిని ఇస్తుంది. వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. ఉద్యోగంలో అనుకూల ఫలితం ఉంటుంది. మనసులో చెడు ఊహించద్దు. ప్రశాంత చిత్తంతో ముందుకు సాగాలి. సొంత నిర్ణయాలు ఫలిస్తాయి. ముఖ్య కార్యాల్లో లోతుగా ఆలోచించాలి. వ్యాపారాల్ని ఇంకా విస్తరిస్తారు. పెండింగ్లో ఉన్న పనుల్లో చాలా వరకు పూర్తవుతాయి. పెళ్లి ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగంలో అనుకూల మార్పులు చోటు చేసుకుంటాయి. తరచూ ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. అకాల భోజనం వల్ల ఆరోగ్యం చెడిపోతుంది. చిన్న చిన్న విషయాల్లో మానసిక ఆందోళన చెందుతారు. ఆర్థిక పరిస్థితి, ఆరోగ్య పరిస్థితి చాలా వరకు అనుకూలంగానే ఉంది.
ఉద్యోగంలో బరువు బాధ్యతలు పెరుగుతాయి. వృత్తి జీవితం ఓ మోస్తరుగా ఉంటుంది. ఇక ఈరోజు వీరి ఆరోగ్యం అయితే మధ్యస్థంగా ఉంది. సంపద అధమంగా ఉంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు అధమంగా ఉన్నాయి. వృత్తి వ్యాపారాలు అంత ఆశాజనకంగా సాగడం లేదు. వైవాహిక జీవితము మధ్యస్థంగా ఉంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం కాలభైరవుణ్ణి ఆరాధించండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. సర్వే జనా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.